హాయ్ అండి, నా పేరు Satyasudha. Welcome to Satyasudha videos. నేను ఈరోజు పెందాళ్ళు వేసి ముగ్గు వేసుకొని భూమాతకి పసుపు కుంకుమ వేసుకున్నానండి. తర్వాత ఇడ్లీ వేసుకుంటున్నాను. త్వరగా మనకు ఫాస్ట్గా అయిపోయే టిఫిన్ ఏంటంటే ఇడ్లీ. ఎందుకంటే నేను ఈరోజు గుంటూరు వెళ్దాం అనుకుంటున్నాను, అందుకని ఇడ్లీ వేసేసాను. దాంట్లోనే బీట్రూట్ కూడా పల్పు ఉంటే కొంచెం బీట్రూట్ తొక్కు తీసేసి ఆ బీట్రూట్ని మిక్సీకి వేసుకోవటం అంతే, దాంట్లో ఇంకేం వేసే పని లేదండి. దాన్ని కొంచెం స్టోర్ చేసుకుని ఉంచుకున్నాను. చపాతీ కానీ ఇడ్లీ కానీ మళ్ళా ఏదన్నా చేస్తే కనుక దాంట్లో కలిపేస్తున్నాను అనమాట. రసంలో కూడా సాంబార్లో కూడా కలుపుకోవచ్చు, కలర్ఫుల్గా బాగుంటాయి. నేనైతే ఇప్పుడు ఇడ్లీ పిండిలో వేసేసాను, అయిపోయిందిలేండి. ఇంకా దాన్ని ఇడ్లీ పాత్రలో కొంచెం నీళ్ళు వేసుకొని ఇడ్లీలో వేసి ఇడ్లీ ప్లేట్లు పెట్టేసుకోవటమే అంతే. అది ఉడికిన తర్వాత వేరే కలర్ వస్తుంది. ఇప్పుడైతే అలా కలర్ ఉంది కదా, తర్వాత అయితే అంత కలర్ ఉండదు అనమాట. నేను పల్లి చట్నీ కానీ ఏం చేయలేదండి, సాంబార్ ఉన్నాయి, ఆ సాంబార్తో తినేద్దామని చెప్పేసి ఇడ్లీ వాటికే వేసాను. సాంబార్ అయితే విడిగా ఉన్నాయి. ఇదిగోనండి, ఉడికిన తర్వాత కలర్ అయితే ఇలాగ ఉంటుంది అనమాట. ఇడ్లీ సాంబార్తో తినేసాము. తర్వాత నేను గుంటూరు బయలుదేరాను వంట పని చేసుకొని. ఎందుకంటే అక్కడ అమ్మ మాట ఛానల్ జయా గారు వస్తున్నామని చెప్పేసి, అలానే M&B Vihas channel వారు కూడా వస్తున్నామని చెప్పేసి కమ్యూనిటీలో పెట్టారు. అందుకని వాళ్ళని చూడటానికి కలవటానికి వెళ్తున్నానండి. వెళ్ళానండి. నేను 2 గంటలకు బయలుదేరాను. నేను వెళ్ళేతలికి మా ఊరు నుంచి గుంటూరు గంట ప్రయాణం అనమాట. ఇడ్లీ చూపిస్తే ఇదంతా చెప్తున్నాను నేను అనుకుంటున్నారేమో, చెప్తా వెళ్తా ఉండానండి, మీరు చూస్తా ఉండండి. ఇంకా నేను వెళ్ళేతలికి గంట ప్రయాణం కదా, 3 అయ్యింది. ఎండలు మాత్రం బాగా దంచి కొడుతున్నాయి అండి. 40, 41, 42 కూడా చూపిస్తున్నాయి. వీళ్ళు వచ్చేసి సఖీ ఓనర్స్ అండి, షోరూమ్ ఓనర్స్. బాగానే రిసీవ్ చేసుకున్నారండి. ఏంటమ్మా అంటే ఇట్లా కలవటానికి వచ్చానంటే రండమ్మా కూర్చోండి అని చెప్పేసి వాటర్ తాగుతారా అన్నారు. తాగాను. ఏమన్నా పెడతామన్నారండి. నాకేం వద్దండి, ఇప్పుడే జర్నీ చేసి వచ్చాను కదా అని చెప్పాను. సరేనమ్మా అన్నారు. నేను వెళ్ళిన కాసేపటికి అమ్మ మాట ఛానల్ జయా గారు వచ్చారండి. చూశాను. నేనైతే కళ నిజమా అనుకున్నానండి. సేమ్ డిటో వీడియోలో ఎలా ఉన్నారు అలానే ఉన్నారు, మాట తీరుగాని అలానే ఉందండి. తర్వాత కాసేపు నాకు అందరూ కలిసి గ్రూప్ ఫోటోలు అలా దిగాము. అమ్మ మాట ఛానల్లో ఆ జయా గారితో అంకుల్ గారు కూడా బాగా రిసీవ్ చేసుకొని అందరితో చక్కగా మాట్లాడారండి. తర్వాత MNB Bhavani గారు కూడా వచ్చారండి. వారితో కూడా కాసేపు మాట్లాడి ఫోటోలు దిగి ఉన్నాం అన్నమాట. వాళ్ళు కూడా ఇట్లా ఇట్లా అండి, మేము గుంటూరులోనే ఉంటున్నాము అది ఇది అని చెప్పారు. చక్కగా మాట్లాడుకున్నామండి. వాళ్ళ హస్బెండ్ గారు కూడా బాగా మమ్మల్ని ఫోటో తీసుకుంటా నవ్వుతా ఉన్నారనమాట. బాగానే ఉందండి వెళ్ళినందుకు. కలిశాను, హ్యాపీగా ఉందండి. మా వారికి thanks చెప్పుకుంటున్నాను, ఎందుకంటే పంపించినందుకు. అసలు అడగగానే వెళ్ళు అన్నారండి, ఇంకంతే, ఇంకేం వేరే మాటే అనలేదు. కలిసినందుకు చాలా హ్యాపీగా ఉందండి. తర్వాత ఇంటికి వచ్చి గుడికి వెళ్ళానండి. అక్కడ భజన తాళాలు ఇదివరకు చక్కగా ఉండే కదండి పాతకాలం, వాటితోటి వేస్తుంటే ఒక క్లిప్ యాడ్ చేద్దాం అని చెప్పి కొంచెం తీశాను. ఇట్లా గుర్తుందా అండి ఎవరికన్నా? వినండి.
తర్వాత అక్కడి నుంచి ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చినాక దేవుడు ఊళ్ళోకి ఊరేగింపుగా వచ్చారు. ఆయన కొబ్బరికాయలు ఇచ్చాము, ఆరతి కూడా ఇచ్చేసాము. అవన్నీ ఏం పెట్టలేదండి, ఓన్లీ దేవుడిని మాత్రం పెడుతున్నాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్ అండి.